తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. భద్రాచలం రాముల వారి సన్నిధికి అతి దగ్గరలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు మహాయాగం జరుగుతుందండి. అందరూ పాల్గొనవచ్చు. ప్రత్యేకించి ఆ యాగం ఏమిటో తెలుసా? శ్రీ కల్పవృక్ష లక్ష్మీ నృసింహస్వామి వారి యాగం అనమాట. చాలా అద్భుతమైన అవకాశం ఇది. మనకున్నటువంటి సకల బాధలు తొలగించుకునేటువంటి ఒక గొప్ప అవకాశంగా భావించవచ్చు. యాగంలో అందరూ పాల్గొనొచ్చని చెబుతూ ఉన్నారు. అయితే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎలా మనం నమోదు చేసుకోవాలి, అలాగే ఎవరెవరు పాల్గొనవచ్చు, డైరెక్ట్ గా మనం అక్కడికి వెళ్లాల్సి ఉంటుందా, మనం ఇక్కడ ఉండే ఏమైనా పేరు అవి ఇస్తే సరిపోతుందా, తెలుసుకుందాం. ఈ వివరాలన్నీ వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నృసింహ ఉపాసకులు, ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నమో నరసింహ అమ్మా.
స్వామి ఎలా ఉన్నారు? నమో నరసింహ. స్వామిని ఎప్పుడు తలుచుకోవాలి ఖచ్చితంగా.
అవునమ్మా.
దీక్షలో ఉన్నారు కదండి.
అవునమ్మా.
సంతోషం, కలవడం నిజంగా అదృష్టమే. యాగం గురించి తెలియచేయండి. 14వ తారీఖు నుంచి
18వ తారీఖు దాకా అవునమ్మా.
5 రోజులు.
అంటే ప్రతి సంవత్సరం కూడా నృసింహ దీక్ష ఆ సమయంలో నృసింహ మహామంత్రాన్ని, అంటే మంత్రములన్నిటికీ కూడా రాజు అని, కింగ్ ఆఫ్ the మంత్ర అని చెప్పి నృసింహ మహామంత్రానికి పేరమ్మ. ఆ మంత్రాలన్నిటికీ రాజైనటువంటి నృసింహ మహామంత్రాన్ని నృసింహ దీక్షాపరులు, అర్చక స్వాములు, అలానే భక్తులు అందరూ కలిసి 1 కోటి సార్లు జపం చేస్తారు నృసింహ మహామంత్రాన్ని. 1 కోటి సార్లు 32 రోజుల కాలంలో కోటి సార్లు జపం చేసి తదనంతరం యజ్ఞ అంటే దీక్ష పూర్తి అవుతుందన్నటువంటి సమయంలో 5 రోజుల కాలం పాటు అత్యంత విశేషంగా 9 లక్షల సార్లు నృసింహ మహామంత్రాన్ని, 9 లక్షల గోమయ పిడకలని, అంటే ఈ దీక్షాకాలం అంతా కూడా గోమయ పిడకలను తయారు చేయించి ఆ దీక్ష పూర్తయ్యేటువంటి సమయంలో మనం 9 లక్షల సార్లు మహామంత్రము 9 లక్షల గోమయ పిడకలతోటి అటు సమిధలుగా ఆ పిడకలని వాడుతూ యజ్ఞం చేయడం జరుగుతున్నాము. ఇది భారతదేశంలో అత్యంత విశేషమైనటువంటి హోమం. అంటే లోకక్షేమం, మన కుటుంబ క్షేమం ఇవన్నీ కూడా కలిగేటువంటి అద్భుతమైనటువంటిది. అంటే సాధారణంగా మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక గోశాలకు వెళ్ళి ఒక కొద్దిసేపు అక్కడ మనం గడిపితేనే అత్యంత విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. గోశాలలో ఒక 5 నిమిషాలు జపం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం, గోవుకు ఆహారం పెడితే అద్భుతమైనటువంటి ఫలితం, ఇలా అన్ని రకాలైనటువంటి అంటే గోవు సన్నిధి అనేటువంటిది గడిపితేనే మనకు చాలా గొప్ప ఫలితం అని చెప్తారు పెద్దలు. అలాంటి గోశాలలో గోవు సాలగ్రామం ఉండేటువంటి ఆ యొక్క సన్నిధిలో సాక్షాత్తు నృసింహస్వామి వారు ఇచ్చినటువంటి కల్పవృక్షం ఒకవైపు, అదేవిధంగా 33 కోట్ల మంది దేవతలు కొలువైనటువంటి గోమాత ఒకవైపు, ఈ రెండింటి ఉండేటువంటి సందర్భంలో మనం అక్కడ జరిగేటువంటి హోమం కూడా అంత అద్భుతమైనటువంటి. అంటే సాధారణంగా ఆ సమయంలో కేవలం దర్శనమే, మన యాగంలో పాల్గొనడం తర్వాత విషయం.
కేవలం అక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి వాడి యొక్క పాపపు రాశి ధ్వంసం అయిపోతుంది. అంత అద్భుతమైనటువంటి సమయం ఫిబ్రవరి 14 నుంచి 18 దాకా. అంటే నృసింహ మహామంత్రం అనేటువంటిదే అత్యంత విశేషం. మంత్రరాజము అని దానికి పేరు. అలాంటి మంత్రరాజంతో కల్పవృక్షం సాక్షాత్తు భగవంతుడిచ్చినటువంటి సాలగ్రామం. అక్కడ ఏది స్వామివారిని ఆశ్రయించి ముడుపు కట్టి ప్రదక్షిణ చేస్తేనే సకల అభీష్టాలు నెరవేరుస్తాడు. అలాంటి భగవంతుడికి 9 లక్షల సార్లు చేసేటువంటి యజ్ఞాన్ని మనం దర్శించడం అనేటువంటిది ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో మనకు ఆ యొక్క భాగ్యం దొరుకుతుంది. మనకు నిజంగా కష్టం ఉంది, మన కుటుంబానికి సంబంధించిన ఎలాంటి కష్టం ఉంది, అక్కడ దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా తీరుతుంది.
5 రోజులు అంటున్నారు కదా గురువు గారు, అంటే ఎప్పుడు రావాల్సి ఉంటుంది? ముందుగా నమోదు చేసుకోవాలా? అక్కడికి రావాలంటే ఎలా? ఆశ్రమంలో ఖచ్చితంగా ఆశ్రమం దగ్గరికి వచ్చే నమోదు చేసుకోవాలా, పాల్గొనాలా? ఈ వివరాలు.
అమ్మ తప్పకుండా. అంటే సాధారణంగా 5 రోజుల కార్యక్రమం కూడా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఒక రోజు కాకపోయినా ఒక రోజు పూర్తి స్థాయిలో భగవంతుని యజ్ఞం చూడాలి అనుకునేటువంటి వాళ్ళు ఒకవైపు ఉంటారు కదా. లేదు మేము రాలేము అక్కడికి, అసలు ఆ ప్రాంతానికి రాలేము, దర్శనం చేసుకోవాలంటే కనీసం ఆ యజ్ఞంలో మన గోత్రనామాలతో సంకల్పమైన జరగాలి అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది. ఇప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమం అక్కడ ఉంది. అంటే రోజు నృసింహ యాగంతో పాటుగా ఒకరోజు ధన్వంతరి హోమం, ఒకరోజు ఆయుష్య హోమం, ఇంకొక రోజు మహా నృసింహ మహామంత్రరాజ హోమం, నృసింహ కవచం, ఇలా విశేషమైనటువంటి 5 రకాలైనటువంటి హోమాలు కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. అంటే వేటికి అవసరమైనటువంటి వాళ్ళు వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు. లేదు మేము అక్కడికి రాలేము స్వామి, మేము ఈ యొక్క ఆవు పిడకలకు మా వంతు సహకారం అందిస్తాం, లేదా ఆ యజ్ఞంలో వాడేటువంటి ఆజ్యం నెయ్యికి మేము ఏదైనా సహకారం అందిస్తాం, లేదా అక్కడ జరిగే కొన్ని వేల మంది దర్శనం చేసుకుంటారు, వాళ్ళకి ఏదన్నా అన్నప్రసాదానికి సహకరిస్తాం, మా గోత్రనామాలతోటి యాగం జరిపించండి అంటే తప్పకుండా ఆ విధమైనటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. కానీ ప్రత్యక్షంగా ఎక్కువ సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకోవడమే ఎక్కువ అవకాశం. అంటే వచ్చి దర్శనం చేసుకునేటువంటి వాడి యొక్క విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది అది ప్రత్యక్షంగా అనుభూతి చెందితేనే కలుగుతుందమ్మా. అది చాలా అద్భుతమైనటువంటిది.
ఎలా నమోదు చేసుకోవాలండి?
కింద నెంబర్లు మేము ఆశ్రమానికి సంబంధించినటువంటి నెంబర్ ఇస్తానమ్మా, దానికి మీరు గోత్రనామాలు అవన్నీ పంపించవచ్చు. వాళ్ళని సంప్రదిస్తే ఎలా చేసుకోవాలి, ఏ ఏ రోజుల్లో రావాలి అనేటువంటిది కూడా తెలియజేస్తారు. దానికి సంబంధించిగా వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు.
అంటే సమస్య ఏదన్నా ఉంటే ఆ సమస్యకి తగ్గట్టుగా ఆ రోజు అలా నమోదు చేసుకున్నా పర్వాలేదండి.
14 నుంచి 18 దాకా ఒక రోజు సంతానం కోసం, సంతానం కోసం అయితే యాగం జరిగే 5 రోజులు కూడా, అంటే మేము ప్రత్యక్షంగా మేము చూసేటువంటి కష్టంలో ప్రధానమైనటువంటిది సంతానం, ఆర్థికంగా, ఉద్యోగం, ఈ మూడుకి సంబంధించినటువంటి వాళ్ళు రోజు అక్కడ స్వామికి ముడుపు కట్టేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతం, చాలా ఎక్కువ. అందుకనే మేము ఏం నిర్ణయం తీసుకున్నాం అంటే 5 రోజులు ఎవరైతే సంతానం కోసం వస్తారో, సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళు ఈ 5 రోజులు ఎప్పుడు వచ్చినా కూడా ప్రతి నిత్యం కూడా యజ్ఞ ప్రసాదాన్ని వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి సంకల్పం. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు వచ్చినా కూడా సంతానం కోసం వాళ్ళకి ప్రసాదం ఇవ్వాలి 5 రోజులు కూడా అని నిర్ణయించుకొని ప్రత్యేకంగా సంతానానికి సంబంధించినటువంటి హోమం కూడా ప్రతిరోజు కూడా ఉంటుందమ్మా. ఉద్యోగం కోసం నృసింహస్వామిని ఆశ్రయిస్తే సాధారణంగా నారసింహ సమోదేవో త్రైలోక్యే నాస్తి నిశ్చయ అని చెప్పి మనకు పురాణం చెప్తుంది. అలాంటి భగవంతుని ఆశ్రయించి మనకు ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో స్థిరత్వం లేదు, చాలా మంది ఇబ్బంది పడేటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బంది. ఇది ఖచ్చితంగా అక్కడ స్వామిని ప్రార్థించి మేము అక్కడికి వచ్చిన తర్వాత వచ్చింది స్వామి, మేము వీడియో చూసి దండం పెట్టుకొని తర్వాత వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా చాలా మంది భగవంతుని అనుగ్రహాన్ని కాంక్షించేటువంటి వాళ్ళ సంఖ్య అలాగా. ఆర్థికంగా ఆర్థిక పరిస్థితి అయితే అమ్మ 100 రూపాయల డబ్బును మనం సంపాదించుకున్నప్పుడు చాలా ఇళ్లలో అది 200-300 రూపాయలు ఖర్చులు అయిపోతున్నాయి. అంటే మనకు తెలియకోకుండా ఖర్చులు అవ్వచ్చు, అంటే పిల్లల ఉద్యోగం కావచ్చు, పిల్లల చదువు కోసం కావచ్చు, ఆరోగ్యం, ఇలా వివిధ రకాలైనటువంటివి.
వచ్చేదానికన్నా వెళ్ళేది. అవును.
ఇవన్నింటినీ కూడా ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చేటువంటి వాడే నృసింహుడు స్వామి. కాబట్టి ఆయన ఆ సమయంలో ఏదైనా ఒక రోజు దర్శించుకోవడం అనేటువంటిది ఒకటి అద్భుతమైనటువంటిది. ఇలా మనకు 5 రోజుల కాలం పాటు సంతానం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆర్థిక స్థిరత్వం, ఆయుష్, అపమృత్యు దోషాలు, చాలా మంది వాహన ప్రమాదాలు కావచ్చు, చాలా మంది ఆటిజం తోటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కావచ్చు.
పడతారు.
చిన్న పిల్లలైతే మేము ప్రతినిత్యం వింటుంటాం అమ్మా, అంటే అక్కడికి వచ్చి స్వామివారిని ముడుపు కట్టి మా పిల్లలకి మాటలు రావట్లేదు స్వామి, ఇంకా మంచిగా నడవట్లేకపోతున్నారు స్వామి, ఇలాగ వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. వాళ్ళందరూ కూడా ఆయుష్ అనేటువంటిది మంచిగా ఉండాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలని ప్రత్యేకంగా ధన్వంతరి నారసింహ హోమం చేస్తున్నాం. ఇలా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల సమాహారం ఇది. అంటే అన్ని యజ్ఞాలన్నిటికీ కూడా రాజు కల్పవృక్ష నారసింహము అనేటువంటి యజ్ఞరాజాన్ని మనం చేస్తున్నాం. ఇది అత్యంత విశేషమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా అంటే మన జీవిత కాలంలో 9 లక్షల గోమయ పిడకలతో జరిగేటువంటి యాగాన్ని మనం దర్శించడం అనేటువంటిది గొప్ప భాగ్యం.
అసలు
ఎవరికి అవకాశం ఉన్నా ఏదైనా ఒక రోజు తప్పకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ యాగంలో దర్శించుకొని స్వామి యొక్క తీర్థ ప్రసాదాన్ని అక్కడ ఇచ్చేటువంటి నృసింహ రక్షని, నృసింహ రక్ష కట్టుకుంటే ఖచ్చితంగా మన జీవితం మారుతుంది. అలాంటి నృసింహ రక్షని అక్కడ తీసుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
మొత్తానికి పేరు అయితే ఇలా నమోదు చేయించుకోవచ్చు ఎవరైనా. ఫస్ట్ మీరు అన్నది మంచి మాటనండి, చూస్తేనే అది ఒక పుణ్యం.
అవునమ్మా,
పాల్గొన్న విషయం పక్కన పెడితే గనక, ఒకవేళ ఆసక్తి ఉంటే గనక వాళ్ళు తర్వాత రోజు ఉండగలిగితే అప్పుడు వాళ్ళు అప్పుడు నమోదు చేసుకుని ఉండొచ్చు కదండి.
అవునమ్మా, ఉండొచ్చమ్మా,
తర్వాత రోజు కూడా ఆశ్రమంలో ఉండడానికి కూడా కుదురుతుందా?
అవకాశం ఉంది. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది అక్కడ పడుకుంటున్నారు స్వామివారి సన్నిధిలో. లేదా మన యాగం సమయంలో ప్రత్యేకంగా వసతి కూడా ఏర్పాటు చేస్తున్నాం చాలా మంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి మన ఈ మధ్యకాలంలో అమావాస్య రోజు వస్తే ఆ పరిసర ప్రాంతాలని సరిపోలేదు నిద్ర కోసం.
ఓ
కాబట్టి అట్లాంటి వారి కోసం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎవరు వచ్చినా కూడా నిశ్చయంగా స్వామివారి సన్నిధిలో పడుకోవచ్చు, యజ్ఞం చూడొచ్చు, యజ్ఞ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. యజ్ఞమే స్వామి. అలాంటి యజ్ఞ స్వామిని దర్శించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు.
చాలా చక్కగా వివరించారండి. నమస్కారం.
నమస్కారం.
విన్నారు కదా, 14వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు అండి 5 రోజులు మీరు చక్కగా రండి. చాలా మందికి తెలుసు ఆశ్రమం, ఇప్పటి వరకు వీక్షించిన వాళ్ళు ఉన్నారు, దర్శించిన వాళ్ళు ఉన్నారు స్వామిని. ఇప్పటి వరకు మేము వెళ్ళలేదండి, వెళ్దాం అనుకుంటున్నాం, ముడుపు కడదాం అనుకుంటున్నాం, అలాగే ఈ యాగంలో మేము కూడా పాల్గొనాలి అనుకుంటున్నాం అంటే కనుక మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇస్తానండి. మీరు డైరెక్ట్ గా వెళ్ళొచ్చు, లేదా ఫస్ట్ ఫోన్ చేసి వివరాలు కనుక్కుని వెళ్ళండి. నమస్కారం.